అంటే తుఫాను మరి విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేసిన సందర్భం మనందరికీ తెలుసు. అంతేకాని కృష్ణా జిల్లాలో కూడా పలు ప్రాంతాలన్నీ నీట నీట మునిగిపోవడం, దాంట్లో భాగంగా తాడేపల్లిగూడెం నుంచి నేను రెవెన్యూ డివిజన్ ప్లస్ దాతలు కలిసి ఇరవై ఎనిమిది వేల పులిహోర ప్యాకెట్లు పంపడం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ జిల్లా మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదిహేను వేలు, సాయంత్రానికి ఇంకొక పదివేలు ప్యాకెట్లని మరి ఈరోజు పంపిస్తా పంపిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మానవత్వం చాటుకునే అవకాశం ఇది. మరి మనకి ఎలాంటి ఏ డబ్బుని మనం తీసుకెళ్ళాం కాబట్టి అక్కడ ఎన్నో ఎన్ని రోజుల వరకు కావాలంటే అన్ని రోజుల వరకు కూడా తాడేపూడి నుంచి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఒక శాసనసభ్యుడిగా అందరినీ అర్థిస్తాం. మేము కూడా దాంట్లో పాత్రదారులు అవుతామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి వారందరూ వారు జిల్లా మిల్లర్స్ అసోసియేషన్ వారు స్పందించి ఈరోజు ఈ కార్యక్రమాల్లో చేపట్టినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సహాయం మనం ఏదో పేరు చేసాం అనుకోకుండా మరి వారికి తొందరగా ఎంతవరకు రిలీఫ్ రా వచ్చే వరకు కూడా మన తాడేపల్లిగూడెం పట్టణం ముందు వరుసలో ఉండాలి. దానికి మీరందరూ సహకరించాలని చెప్పి కూడా ప్రార్థిస్తూ, సామాన్య ప్రజలు కూడా దీనికి సహాయం చేయొచ్చు. అందరూ కూడా మనం స్పందించి ఈరోజు మరి ఆ మహానగరాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, అక్కడ ప్రజలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని మీ అందరూ సహకారాన్ని అర్థిస్తూ ఉన్నాం. Thank you, thank you very much.